హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 51. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి. మౌని ఎలా ఉందో కూడా చూడకుండా సుమిత్ కోపంగా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు అతడి కార్ తీసుకొని. మౌని తలకి దెబ్బ తగలడం వలన ఆమెకి తల అంతా దిమ్మగా ఉంది. అసలు కింద నుండి లేవడం రాలేదు తనకి. అలానే కింద కూర్చొని ఉంది సోఫా పట్టుకొని. అప్పుడే సుమిత్ ఇంటి ముందు ఓ కార్ ఆగింది. అందులో నుండి లాస్య దిగి కాస్త నెమ్మదిగా ఇంట్లోకి వచ్చింది. ఇంట్లో తనకి ఏ అలికిడి వినిపించకపోవడంతో సుమిత్ అని పిలుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. సుమిత్కి మౌనికి గొడవ జరిగే టైంలో కూడా మెయిడ్స్ ఎవ్వరూ ఇంట్లో లేరు. ఇదేంటి ఇంట్లో ఎవరూ లేరా అని అనుకుంటూ అయినా కూడా డోర్ తెరిచే ఉంది కదా అని ఇంట్లోకి అడుగుపెట్టింది లాస్య. హాల్లో తల నుండి రక్తం కారుతూ కింద కూర్చొని కనబడింది తనకి మౌని. ఓ my God, ఏంటిది అని లాస్య వెంటనే మౌని దగ్గరికి పరుగు తీసింది మౌని అంటూ. మౌని, మౌని ఏమైంది? సుమిత్ ఎక్కడా అని అడిగింది లాస్య కంగారుగా ఆమె దెబ్బపై కర్చీఫ్ పెడుతూ. మౌని లాస్యని చూసి, నీలాంటి వాళ్ళ వల్లే ఆయన నన్ను వదిలేసి వెళ్ళాడు. నీలాంటి నంగనచ్చి ఆడాళ్ళు ఇలా పెళ్ళైనా కూడా వాళ్ళ వెంట పడుతూ ఉంటే ఇక మగవాళ్ళకి ఇంట్లో ఉన్న పెళ్ళాళ్ళు ఎలా నచ్చుతారు? ఇదిగో నిన్ను ఆయన్ని ఆఫీస్లో మీరు రహస్యంగా చేస్తున్న పనులను చూసి ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగినందుకే ఇలా నన్ను కొట్టి నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను అలానే తిరుగుతాను అని నాతో గొడవ పెట్టుకొని ఆయన బయటికి వెళ్ళారు. ఆయనకి నువ్వు ఒక్కదానివే కాదు కదా, బయటకు వెళ్తే 100 మంది ఆయన వెనక పడతారు కదా, ఇప్పుడు కూడా అలానే ఎవరి దగ్గరికి వెళ్ళాడో అంది మౌని. అలా ఎందుకు అనుకుంటున్నావు మౌని? నిజంగా సుమిత్ నువ్వు అనుకునేంత చెడ్డవాడైతే కాదు. నిజమే, మీ పెళ్ళి అవ్వకముందు సుమిత్ చాలామంది అమ్మాయిలతో రిలేషన్లో ఉన్నాడు. కానీ మీకు ఎప్పుడు అయితే పెళ్ళి అయిందో అప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం ఏ అమ్మాయి మొహం కూడా చూడలేదు, ఇంక్లూడింగ్ నేను కూడా. నేను ముందు సుమిత్ని చూసిన వెంటనే అతడిని ప్రేమించాను. పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకున్నాను. కానీ సుమిత్ నాకు ఖచ్చితంగా చెప్పేశాడు, ఈ పెళ్ళి గిల్లి అంటే నాతో అవ్వదు, నాతో రిలేషన్లో ఉంటావా అని అడిగాడు. నాకు ఎలా అయినా సుమిత్ కావాలి అని పట్టుబట్టి నేను సుమిత్తో రిలేషన్లో ఉన్నాను. కానీ తను ఎప్పుడు తన అవసరం కోసమే మాత్రమే నన్ను అనుకున్నాడే తప్ప ఏ రోజు నా పైన ఇంత ప్రేమ కూడా చూపించలేదు. నేను సుమిత్ని కలిసిన కొన్ని రోజుల్లోనే తను నాకు నిన్ను ప్రేమించిన విషయం చెప్పాడు. తను ఈ ప్రపంచంలో నిన్ను తప్ప ఇంకొకరిని ప్రేమించడం అనేది జరగదు మౌని. ఎందుకంటే సుమిత్ నీపైనే అతడి ప్రాణం పెట్టేసుకున్నాడు. నువ్వు తనకి దక్కలేదు అని అతడిలా మారిపోయాడు తప్ప నువ్వు ముందే అతడి ప్రేమని గుర్తించి ఉంటే సుమిత్కి నీకు లైఫ్లో ఇన్ని ఇబ్బందులు ఉండేవి కాదు మౌని. మేము ఎన్ని చెప్పినా ఇది నీ లైఫ్ మౌని. నీకు నచ్చినట్టుగా బతికే హక్కు నీకు ఉంది అని బ్లడ్ బాగా పోయింది మౌని. హాస్పిటల్కి వెళ్దాం పదా అంది లాస్య. అవసరం లేదు. నా చావేదో నన్ను ఇలా చావనివ్వు. నిజంగా నాకు బతకాలని లేదు అని ఏడ్చింది మౌని. మౌని ప్లీజ్ వెళ్దాం పదా అని లాస్యనే బలవంతంగా మౌనిని తన కారులో హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించింది. లాస్య హాస్పిటల్కి వచ్చినప్పటి నుండి సుమిత్ మొబైల్కి ఫోన్ చేస్తుంది. కానీ అది ఆఫ్ అని వస్తుంది. హా సుమిత్ ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? అసలు మౌనిని ఆ పొజిషన్లో చూసి కూడా నీకు తనని ఎలా వదిలి వెళ్ళాలనిపించింది అనుకుంటూ సుమిత్ నెంబర్కి ట్రై చేస్తూనే ఉంది లాస్య. అలా గంట సేపటి వరకు ట్రై చేస్తూనే ఉంది. అయినా సుమిత్ ఫోన్ కలవలేదు. అప్పటిలోపు మౌని ట్రీట్మెంట్ కూడా పూర్తయిపోయింది. డాక్టర్ గారు బయటకి వచ్చి అమ్మాయికి కట్టుకట్టాము, అలాగే పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్ ఇచ్చాము, మెడిసిన్ కూడా రాసిస్తాను అన్నారు. అలాగే డాక్టర్ అంది లాస్య. లాస్య మౌనికి కావాల్సిన మెడిసిన్ అన్నీ తీసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి బయలుదేరింది కార్లో. మౌని ఏం మాట్లాడకుండా ఓ బొమ్మలా అలానే కూర్చొని ఉంది. మౌని ఏదో ఫొటోస్ ఉన్నాయి అని అంటున్నావు, ఏంటవి, నీకెవరు పంపిస్తున్నారు అని అడిగింది లాస్య. మౌని ఏం మాట్లాడకుండా తన మొబైల్ తీసి లాస్య చేతిలో పెట్టింది. లాస్య ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూనే మౌని ఫోన్ ఓపెన్ చేసి అందులో ఉన్న సుమిత్ లాస్య ఫొటోస్, ఇంకా సుమిత్ ఇంకా సహనా కలిసి ఉన్న ఫొటోస్ అన్నీ చూసింది. ఇది ఎవరో కావాలని వాంటెడ్గా చేస్తున్నారని లాస్యకి అర్థమైపోయింది. మౌనిని సుమిత్ని విడగొట్టడానికి చేస్తున్నారని కూడా అర్థమైపోయింది లాస్యకి. తిను మంత్రిగారి అమ్మాయి సహనా కదా, తినను నేను ఎక్కడో చూశానే అనుకుంది లాస్య. దీని సంగతి తర్వాత అనుకొని మౌనిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, నువ్వు ఇదంతా ఆలోచించకు మౌని, నువ్వు చూసిందంతా ఏది నిజం కాదు. సుమిత్ నీ పెళ్ళైన దగ్గర నుండే అలాంటివన్నీ మానేశాడు. అతడికి నీ మీద తప్ప ఎవరిపై ప్రేమ లేదు, ఉండదు కూడా. దాంట్లో నువ్వు భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు.
కానీ ఏ భార్య అయినా అతడి భర్తని ఇలా వేరే అమ్మాయిలతో చూసి తట్టుకోలేదు. నాకు అర్థమవుతుంది మౌని నీ బాధ. నీకు జరిగిన దానికి I'm very sorry. ఇందులో సుమిత్ తప్పు ఎంత అయితే ఉందో నాది కూడా అంతే ఉంది. నేను అప్పుడు సుమిత్కి దగ్గర కాకపోయి ఉంటే బాగుండేది. నాకు కూడా నీలానే సుమిత్ ఇంకెవరి దగ్గరికి వెళ్ళడం నాకు నచ్చకపోయేది. అందుకే తనని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ సుమిత్ ఏనాడు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. అయినా తన మనసులో నువ్వు ఉండగా వేరే ఆడదానిపైన అతడి కోరిక తీర్చుకోగలడు కానీ ప్రేమనైతే పంచుకోలేడు కదా. సుమిత్ విషయంలో కూడా అదే జరిగింది మౌని. తను వేరే ఆడవాళ్ళ శరీరాన్ని తాకొచ్చు కానీ అతడి మనసు మాత్రం ఎవరిని తాకలేదు మౌని, నిన్ను తప్ప. ఎప్పటికీ సుమిత్ మనసు నీదే మౌని. నా వల్ల జరిగిన తప్పుకు I'm extremely sorry. I'm really sorry Mouni. నేనిక ఇక్కడ ఇండియాలో ఉండట్లేదు మౌని. మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అందుకే చివరిసారిగా నిన్ను సుమిత్ని కలిసి వెళ్ళాలి అని వచ్చాను. నువ్వు అనుకున్నట్టు సుమిత్ వేరే ఎక్కడికి వెళ్ళి ఉండడు మౌని. నిన్ను బెదిరించాలని అలా అని ఉంటాడు అంతే తప్ప నిన్ను వదిలి అతడు అస్సలు ఉండలేడు. సరేనా? ఈవినింగ్ వరకు సుమిత్ ఇంటికి వచ్చేస్తాడు. నువ్వు కంగారు పడకుండా ఆ మెడిసిన్ వేసుకొని రెస్ట్ తీసుకో మౌని. మళ్ళీ మీ జీవితాల్లోకి నేను రాకూడదనే అనుకుంటున్నాను. గుడ్ బాయ్ అని చెప్పి లాస్య తన కార్ తీసుకొని బయటకి వెళ్ళింది. ఏంటి సుమిత్ ఇది? తనని ఇంతలా బాధ పెట్టావా నువ్వు? నువ్వెక్కడున్నా హ్యాపీగా ఉండాలి అనే కదా నేను కోరుకున్నాను. కానీ నీ లైఫ్ని నువ్వే ఎందుకు హెల్ప్ చేసేసుకుంటున్నావు అనుకుని మళ్ళీ సుమిత్ నెంబర్కి ట్రై చేసింది లాస్య. మళ్ళీ ఆఫ్ అనే రావడంతో చిరాకు వచ్చేసింది లాస్యకి. తనకి సహనా గుర్తొచ్చి కొంపదీసి దీని దగ్గరికి వెళ్ళాడా ఏంటి అనుకొని తనకు తెలిసిన ఫ్రెండ్కి కాల్ చేసి సహనా ఫొటోస్ పంపించి తనెక్కడుంటుందో తెలుసా అని అడిగింది లాస్య. హా తెలుసే, అది మంత్రిగారి అమ్మాయి అని దానికి చాలా పొగరు. అది ఎప్పుడు పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతూనే ఉంటుంది అని చెప్పింది లాస్య ఫ్రెండ్. ఓ ఓకేనే, నేను రెండు నెంబర్స్ పంపిస్తున్నాను. అవి లొకేషన్ ఎక్కడున్నాయో ట్రేస్ చేసి నాకు చెప్పగలవా అంది. హా చెప్తాను లాస్య, పంపించు అంది తను. ఓకే అని లాస్య సహనా నెంబర్ ఇంకా సుమిత్ నెంబర్ తన ఫ్రెండ్కి షేర్ చేసింది. ఒక 15 మినిట్స్లో చెప్తాను అని తన ఫ్రెండ్ మళ్ళీ 15 మినిట్స్ తర్వాత లాస్యకి కాల్ చేసింది. హలో లాస్య, ఈ రెండు నెంబర్స్ ఒకే దగ్గర లొకేషన్స్ చూపిస్తున్నాయి. ఇది సిటీ అవుట్స్కట్స్లో చూపిస్తుంది అని చెప్పి ఆ అడ్రస్ కూడా చెప్పింది తను లాస్యకి. ఓహ్ ఓకేనే, చాలా thanks నాకు హెల్ప్ చేసినందుకు అని ఆ అడ్రస్కి ఫాస్ట్గా బయలుదేరింది లాస్య.
ఇక్కడ మౌనితో గొడవపడి బయటికి వెళ్ళిన సుమిత్ చాలా కోపంగా పబ్కి వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత మందు తాగడానికి. పబ్కి వెళ్ళడమే ఆలస్యం, అతడికి నచ్చిన డ్రింక్ ఆర్డర్ చేసుకొని చాలా ఫాస్ట్గా తాగేస్తూ ఉన్నాడు సుమిత్. అదే పబ్బులో తన ఫ్రెండ్స్తో తాగి తందనాలు ఆడుతూ ఉన్న సహనా సుమిత్ని చూసింది. ఓ, ఈ హ్యాండ్సమ్ ఏంటి ఇక్కడున్నాడు, తను ఇక్కడికి రాక చాలా రోజులు అవుతుంది కదా అని స్టైల్గా సుమిత్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళింది లాస్య. హాయ్ హ్యాండ్సమ్, నువ్వేంటి ఇక్కడ అని అడిగింది సహనా సుమిత్ ముందు కూర్చొని తను కూడా డ్రింక్ చేస్తూ. సుమిత్ డ్రింక్ చేస్తూనే సహనాని చూసి, నువ్వు ఇక్కడికి కూడా తగలడ్డావా అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.